పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్యశతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. శుద్ధ సత్వ ప్రధానంబుజూడ మాయ కనుక బ్రహ్మంబునందున్ ఆకాశనామరూప జగములైదేసి ఎరుంగదయ్యే కలుషగత వేషభూష ఆ కైలలీషా. కేవల సత్వగుణయుక్త ప్రకృతి మాయ, అదే ప్రధానమను పేర సృష్టికి కారణమైన మూల ప్రకృతి. క్రియాశూన్యమైన పరబ్రహ్మమునందు ఆకాశాది పంచభూతములు జగత్తులు ఏమీయూ కలుగవు. కేవల శుద్ధ సత్వగుణమొకటే పరబ్రహ్మమున గూడిన మాయా కార్యమే ప్రధానమని, దానికే మూల ప్రకృతి అని, సగుణ బ్రహ్మమని, ఈశ్వరుడని నామధేయములు. మాయా విశిష్ట చైతన్యమైన సగుణ బ్రహ్మము నుండి అన్నీయూ కలుగును. శుద్ధ బ్రహ్మము నుండి ఏదీ పుట్టదు. పరమాత్మ స్వరూపము అతి సూక్ష్మము, అత్యంత విశాలము అయినట్లే చైతన్యము ఘనీభవించి ఉండియు సర్వవ్యాపకమై ఉన్నది. కాబట్టి చరాచరములైన జీవరాశులన్నీ అందులోనే ఇమిడి ఉంటాయి. సూక్ష్మమైన ఆకాశములో అందరూ ఎలా ఉంటున్నారో అంతకన్నా సూక్ష్మాతి సూక్ష్మమైన పరబ్రహ్మములో ఈ శరీరాలు జగత్తు ఉంటున్నవి.
మాయ సర్వమెరుంగు ధర్మంబులు గల ఈశ్వరుని జీవుని వలె మోహింపజేయలేకపోయెను. యోగి సుశ్లోక వినుత కలుషగత వేషభూష ఆ కైలలీషా. సర్వధర్మస్వరూపమై లోకములన్నింటినీ నియమించి నడిపించు ఈశ్వరుని ఆ మాయాశక్తి జీవుని కలవరపరచినట్లు తన మోహజాలమున కలవరపరచి ధర్మ విరుద్ధముగా మార్చలేకపోయెను. పరమేశ్వర సహాయమున దేవదానవ యుద్ధములో దానవులను జయించిన దేవతలు ఆ విజయము వారి వారి స్వశక్తుల వలననే కలిగినదని విర్రవీగుచున్నప్పుడు సర్వధర్మములు తెలిసిన పరమేశ్వరుడు వారి అహంకారం అణచదలచి సర్వము బ్రహ్మ ప్రేరణమని గ్రహించునట్లుగా చేయుటకు వారికి యక్షరూపమున దర్శనమిచ్చెను. అంతట దేవతలు ఆ రూపమెవరిదో తెలుసుకొనగోరి ముందు అగ్నిదేవుని పంపగా సర్వశక్తివంతుడైన ఆ అగ్ని యక్షునిచే చూపబడిన ఒక గడ్డి పరకను కూడా దహింపలేకపోయినాడు. అటులని వాయుదేవాదులను తమ తమ స్వీయ శక్తులు నిరూపింపలేకపోయినారు. చివరకు ఇంద్రుడు ఆ రహస్యము తెలుసుకొనగోరి యక్షుని దర్శింపబోవగా ఆ యక్షరూపము మాయమై ఆ స్థానమున ప్రత్యక్షమైన పార్వతీదేవిని యక్షరూప రహస్యము తెలుపుమని కోరగా అది ఏ పరబ్రహ్మమని, ఆ శక్తి వలననే దేవతలకు దేవదానవ యుద్ధములో జయము లభించినదనే పరమసత్యాన్ని ప్రకటించి దేవతలను మాయా ప్రభావము నుండి తప్పించి వినమ్రుల చేయడమైనది. కనుక మాయ జీవులను మోసగించినప్పుడు దాని మోహజాలము నుండి తప్పించగలిగినది ఆ పరబ్రహ్మము తప్ప అన్యులకు అసాధ్యము. అటువంటి పరబ్రహ్మను మాయ మోహమునకు గురి చేయలేదు. ఘనమవిద్యయే మోహలక్షణ కురూపమైన దగుట చేతను చిదాభాసునకును మోహమున ద్రోచి విపరీతముగను బరగు కలుషగత వేషభూష ఆ కైలలీషా. గొప్పదైన ఈ అవిద్య మోహము కలుగజేయు స్వభావము కలదగుట చేత అంతఃకరణ విశిష్టమగు జీవుని వాని స్వరూపము తెలియనీయని విరుద్ధ మార్గమున ప్రవర్తింపజేయుచున్నది.